హాయ్ అండి, welcome back to our channel sisters world. ఈరోజు మనం వంజరం చేప ఉంటుంది కదండి, వంజరం చేప ఇగురు పెట్టబోతున్నాం. దానికోసం ముందుగా ఇలాగ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత ఆనియన్స్ ఇలా చిన్నగా చాప్ చేసుకోండి. ఇగురు కదా, ఇగురుకి ఎప్పుడు కూడా చిన్నగా చాప్ చేసుకుంటేనే గ్రేవీ బాగుంటుంది. ఇలా చిన్నగా చాప్ చేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం ఎర్రగా అయిన తర్వాత టమాటో అండ్ పచ్చిమిర్చి కూడా చిన్నగా చాప్ చేసుకొని వేసుకోండి. మీకు ఎంత వీలైతే అంత చిన్నగా చాప్ చేసుకోండి. ఇది గ్రేవీ మిక్స్ చేసుకున్నా పర్వాలేదు, మిక్సీ పట్టేసి వేసుకున్నా పర్లేదు, ప్యూరీలాగా. ఇది ఇలా మగ్గిన తర్వాత చూస్తున్నారు కదా, మగ్గిపోయాయి ఉల్లిపాయలు టమాటాలు కూడా. ఆయిల్ అనేది పైకి సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. నేను తక్కువే వేసానండి, ఎందుకంటే మరీ ఎక్కువ వేసినా సరే మనకు ఆ ఫిష్ ఫ్లేవర్ అనేది డామినేట్ చేస్తుంది అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేస్తే. నేను తక్కువ వేసుకున్నాను. నెక్స్ట్ అది పచ్చివాసన పోయిన తర్వాత మీ టేస్ట్కి సరిపడేంత కారం, మీ టేస్ట్కి సరిపడేంత ఉప్పు యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని అది కూడా పచ్చివాసన పోయేంత వరకు కొంచెం వేయించుకోండి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం వాటర్ వేసుకోండి. ఇగురికి మీకు ఎంత ఇగురు కావాలంటే అలా కొంచెం వాటర్ వేసుకోండి. నేనైతే హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసిన తర్వాత అప్పుడు నేను ఫిష్ నీట్గా కడుక్కున్న తర్వాత ఆ ముక్కలు అనేవి అందులో వేసుకున్నాను. ఇది వంజరం అండి, ఓన్లీ సెంటర్ బోన్ ఒక్కటే ఉంటుంది. దీనికి ముళ్ళులు అనేవి కూడా ఎక్కువ ఉండవు, పిల్లలకు కూడా పెట్టొచ్చు, చాలా హెల్దీ కూడా. ఇంకా మనం గరిటె అనేది పెట్టకుండా మూతని కవర్ చేసుకోండి. ఒక 5 మినిట్స్ తర్వాత చూస్తే మన కూర అనేది ప్రిపేర్ అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఆయిల్ అనేది సపరేట్ అయిపోయింది. మన గ్రేవీ కూడా చిక్కబడ్డది. చూస్తున్నారు కదా ఎలా చిక్కబడిందో. మనకు చేప అనేది చాలా తొందరగా ఫ్రై అయిపోతుందండి, చాలా తొందరగా కుక్ అయిపోతుంది. దానికి మనకు పెద్దగా టైం ఏం పట్టదు. చూస్తున్నారు కదా ఎంత బాగా కుక్ అయిందో. ఇలా వేడి వేడి అన్నంలో ఇలా వేడి వేడి కర్రీని వేసుకొని తింటే ఈ వింటర్లో ఇంకేం కావాలండి, చాలా చాలా కమ్మగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ చేప దొరికితే కనుక కంపల్సరీ ట్రై చేయండి, మీరే అంటారు చాలా బాగుందని. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం చూస్తూ ఉండండి.
లేకుందా?